కోహినూర్ వజ్రం ప్రస్తుతం ఎక్కడ ఉంది అంటే అందరికీ తెలిసిన విషయమే, లండన్లో ఉండిపోయింది. కోహినూర్ని తిరిగి తీసుకొచ్చేందుకు భారత ప్రభుత్వం ప్రయత్నాలు కూడా చేస్తుంది. అయితే ఈ వజ్రం గోల్కొండ గనుల్లో బయటపడినట్టుగా చరిత్ర చెప్తుంది. కాకతీయ చక్రవర్తులు వరంగల్ ప్రాంతాన్ని పరిపాలించే సమయంలో Bhadrakali అమ్మవారిని కులదేవతగా పూజించేవారు. ఆ సమయంలో కోహినూర్ వజ్రాన్ని గణపతి దేవుడు అమ్మవారికి అందించారని, అమ్మవారి ఎడమకన్ను రూపంలో కోహినూర్ వజ్రం ఉండేదని పలు గాథలు కూడా చెప్తున్నాయి. అయితే 1323 సంవత్సరంలో ఢిల్లీ సుల్తాన్ గియాత్ అల్ దిన్ తుగ్లక్ దక్షిణాదిపై దండెత్తిన సమయంలో కాకతీయ సామ్రాజ్యంపై కూడా దండెత్తి వరంగల్ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడు. ఆ సమయంలో వరంగల్ Bhadrakali అమ్మవారి ఎడమకన్నుగా ఉన్న కోహినూర్ వజ్రాన్ని కూడా దోచుకున్నారు. వరంగల్ నుంచి ఈ వజ్రాన్ని ఢిల్లీకి తరలించారు. ఆ తరువాత ఆ వజ్రం వివిధ రాజులు, రాజ్యాలు మారి చివరకు బ్రిటిష్ దొంగల చేతికి చిక్కింది. అమ్మవారి దయ ఉంటే ఎప్పటికైనా తిరిగి ఆ వజ్రం Bhadrakali అమ్మవారిని చేరుతుందని స్థానికుల నమ్మకం.